హాయ్ అండి, welcome to Devi's kitchen. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఎంతో టేస్టీ అయిన palli chutney. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ పల్లీని వేయించి పెట్టుకొని ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఏడు ఎనిమిది పచ్చిమిర్చి వేసి కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఐదారు వెల్లుల్లిపాయలు, అలాగే మనం పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు వేసి నిమ్మకాయ సైజు చింతపండు, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఈ తాలింపు అంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ చేసుకొని వాటర్ పోసి మిక్సీ చేసుకొని చట్నీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఎంతో టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్లోకి palli chutney చాలా నిల్వ ఉంటుందండి. టేస్ట్ వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది.